జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదవ అధ్యాయము విభూతి విస్తర యోగము ముప్పైవ శ్లోకము. ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం కాలః కలయతాం అహం మృగాణాంచ మృగేంద్రోహం వైనతేయశ్చ పక్షిణాం. ఓం. శ్లోకము. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విభూతి విస్తర యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, అసురులలో దైత్యులలో ప్రహ్లాదుడను నేను, లెక్కపెట్టేటటువంటి వారిలో మృత్యువుని కాలాన్ని నేను, మృగాలలో సింహాన్ని నేను, పక్షులలో గరుత్మంతుడను నేను అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఒక్కొక్క మంచి గుణానికి ఒక్కొక్కరిని ఉదాహరణగా చెప్పటం అనేటటువంటిది సహజం. కానీ మంచివారి సత్పురుషులలో ఉండేటటువంటి సకల సద్గుణాలకు ఉదాహరణంగా చెప్పబడేటటువంటి వాడు రాక్షస కులములో జన్మించినటువంటి ప్రహ్లాదుడు. అంత గొప్పవాడు ప్రహ్లాదుడు. ఆ ప్రహ్లాదుడు ఆస్తిక సిద్ధాంత స్థాపన కోసం శ్రీమన్నారాయణుడే పరత్వమని శ్రీమన్నారాయణుని పరత్వ స్థాపన కోసం దుర్భరమైనటువంటి శిక్షలన్నింటినీ సహించి తన తండ్రి హిరణ్యకశిపుడి యొక్క నాస్తిక సిద్ధాంతాన్నంతటిని కూడా ఖండించి సాక్షాత్తుగా నృసింహస్వామి ఆవిర్భావానికే కారణమైనటువంటి వాడు ప్రహ్లాదుడు. అర్జున, ఆ ప్రహ్లాదుడిలో నేనే నా అంశను అధికముగా ఉంచి ఆ ప్రహ్లాదుడి ద్వారా ఇంత చేయించాను అంటూ తన విభూతిని వ్యక్తపరుస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. అంతేకాకుండా లోకంలో అనర్థాలు కలిగించేటటువంటి ప్రాణులు అనేకమున్నాయి. వాటన్నింటిలో మృత్యువుని మించినటువంటిది లేదు. పరమాత్మ అంటూ ఉన్నాడు, ఆ మృత్యువు కూడా తన విభూతే అని చెబుతూ ఉన్నాడు.
అంతేకాకుండా వేద ప్రతిపాదితమైనటువంటి శ్రీమన్నారాయణునికి వాహనం గరుత్మంతుడు. భగవానుడు చెబుతూ ఉన్నాడు, తన అంశను అధికముగా ఉంచటము వలన పక్షులకు సంబంధించినటువంటిదే అయినా గరుత్మంతుడు శ్రేష్ఠుడయ్యాడని, సాక్షాత్తుగా పరమాత్మకే వాహనమయ్యాడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తన యొక్క అంశాధిక్యత వైభవాన్ని విభూతిగా వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ప్రహ్లాదుడు అని పేరు విన్నప్పుడల్లా, మృత్యువు అనేటటువంటి శబ్దం విన్నప్పుడల్లా, సింహము అనేటటువంటి శబ్దాన్ని విన్నప్పుడల్లా, గరుత్మంతుడు అనేటటువంటి పేరు విన్నప్పుడల్లా ఆ పరమాత్మ యొక్క అంశాధిక్యతను వాటిల్లో మనము ఆస్వాదిస్తూ పరమాత్మ వైభవాన్ని గుర్తిస్తూ ఆ శ్రీమన్నారాయణుణ్ణే శరణు వేడుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం కాలః కలయతామహం మృగాణాంచ మృగేంద్రోహం వైనతేయశ్చ పక్షిణాం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.